హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనము ఒక రెయినీ ప్లేస్ గురించి మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. సో జూన్ జూలై మంత్స్ వచ్చాయంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన సీజన్ rainy season. ఆ రెయినీ సీజన్ని ఫుల్లెస్ట్ వరకు ఎంజాయ్ చేయాలి అనుకుంటే కొన్ని డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి. ఆ ప్లేసెస్లో ఒకటైన most familiar and famous place Lonavala. Lonavala గురించి ఎలా చేరుకోవచ్చు, అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఏంటి, ఎలా వెళ్ళి విజిట్ చేయొచ్చు, ఎండ్ టు ఎండ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పేస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం మీరు చెక్అవుట్ చేస్తారంటే స్వరమాధురి యూట్యూబ్ అకౌంట్లో మీకు different different tour and travel information అనేది తెలుస్తుంది. అలాగే మాధురి స్వరైట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో రోజు రీల్స్ అప్లోడ్ అవుతాయి on the travel content. So late చేయకుండా మనం లోనావలా గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము, ఎలా చేరుకోవచ్చు and complete details about Lonavala along with history. So Lonavala అనేది మీకు మహారాష్ట్ర స్టేట్లో ఉండడం జరిగింది. ఇక్కడ మీకు పార్ట్ ఆఫ్ ఇండియన్ స్టేట్. దీన్ని మీరు చేరుకోవాలి అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి ఎంత దూరం పడుతుంది, ఎలా చేరుకోవచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ చెప్పేస్తాను మీకు. How to reach అని మనం చూసుకున్నట్లయితే ఇది మహారాష్ట్రలో ఉండడం వల్ల మహారాష్ట్రలో మేజర్ సిటీస్ అయిన పూణే అండ్ ముంబైకి వెరీ వెల్ కనెక్టెడ్ అనమాట. అక్కడి నుంచి ప్రతి 2 గంటలకి పూణే నుంచి కూడా అలాగే ముంబై నుంచి కూడా మీకు చాలా లోకల్ ట్రైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అక్కడికి చేరుకోవడానికి. అండ్ బస్ are taxi ద్వారా కూడా మీరు పూణే అండ్ ముంబై నుంచి అక్కడికి చేరుకోవచ్చు. ముంబై టు లోనావాలా చూసుకుంటే 84 కిలోమీటర్స్ మీకు 1 hour 40 minutes పడుతుంది. అదే పూణే నుంచి లోనావాలా చూసుకుంటే 1 hour 15 minutes పడుతుంది మీకు రీచ్ అవ్వడానికి. ఇంకా other major cities which is from Hyderabad and Bengaluru చూసుకుంటే హైదరాబాద్ టు Lonavala 656 కిలోమీటర్స్ పడుతుంది, 12 hours. And Bengaluru to Lonavala 900 kilometres పడుతుంది, 13 hours. So ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి మనం ఎలా చేరుకోవచ్చు అని మనం కంప్లీట్గా తెలుసుకున్నాం కదా. ఇంకా ఫ్లైట్ ద్వారా మీరు చేరుకోవాలనుకుంటే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అనేది మనకి డెఫినెట్గా పూణే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. అక్కడి నుంచి మీకు చాలా దగ్గర పడుతుంది లోనావాలా. ఇంకా ట్రైన్స్ కనుక చూసుకున్నట్లయితే లోనావాలాకి ట్రావెల్ చేసే different different major express trains ఏ ఉన్నాయని నేను లిస్ట్ అవుట్ చేసిస్తాను. ప్రగతి ఎక్స్ప్రెస్ ఉంది, ఇందిరాగాంధీ ఎక్స్ప్రెస్ ఉంది, చెన్నై మెయిల్ ఉంది, డెక్కన్ క్వీన్ ఉంది, బిఎస్ఎల్ పూణే ఎక్స్ప్రెస్ కూడా ఉంది. ఇలా కొన్ని మోస్ట్ పాపులర్ ట్రైన్స్ కూడా మనకి స్టాప్ అనేది లోనావాలాలో ఉండడం జరిగింది. కాబట్టి మీరు డైరెక్ట్గా ఈ ట్రైన్స్ని మీ స్టాప్ నుంచి ఉన్నట్లయితే ఇవి కూడా తీసుకుని టికెట్స్ మీరు వెళ్ళి ట్రావెల్ చేసి లోనావాలాని డైరెక్ట్గా చేరుకోవచ్చు ఈ వర్షాకాలాన్ని ఎంజాయ్ చేయడానికి. ఇంక ఇక్కడికి సంబంధించి మనం లోనావాలాకి సంబంధించిన చరిత్ర ఏంటి, అసలు అక్కడ ఆ ప్రదేశానికి సంబంధించిన హిస్టరీ ఏంటి అని కూడా మనం ప్రతి ప్రదేశం గురించి తెలుసుకుంటున్నాం కదా. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఇప్పుడు ఒక లైక్ కొట్టండి ఈ వీడియోకి. ఇక్కడికి సంబంధించి ప్రస్తుత లోనావాలా సేన రాజవంశంలో ఒక భాగంగా ఉండేది. తరువాత మొఘలులు ఈ ప్రాంతం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యతను గ్రహించి మరియు ఈ ప్రాంతాన్ని చాలా కాలంతో పాటు వాళ్ళతో పాటే ఉంచుకున్నారంట. ఈ ప్రాంతంలోని కోటలు మరియు మావల యోధులు మరాఠా సామ్రాజ్యం మరియు పేష్వాల చరిత్రలోని చాలా ముఖ్యమైన పాత్ర పోషించిందంట లోనావాలా.
1871లో లోనావలా మరియు ఖండాలా హిల్ స్టేషన్లో ఆ సమయంలో బొంబాయి ప్రెసిడెన్సీ గవర్నర్ ఉన్న లార్డ్ ఎల్ఫిన్స్టోన్ స్థాపించడం అనేది జరిగిందంట. సో ఈ విధంగా మనకి దీనికి సంబంధించిన చరిత్ర, ఎప్పటి నుంచి ఇవి హిల్ స్టేషన్గా మారడం జరిగాయి, ఏ విధంగా దీనికి సంబంధించిన హిస్టరీ ఉందని మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఫటాఫట్ నేను ఎన్ని రోజులు పడుతుంది, అలాగే ఏం ప్లేసెస్ విజిట్ చేయొచ్చు అక్కడికి వెళ్తే అని నేను చెప్పేస్తాను. ప్లేసెస్ టు విజిట్ చేసుకున్నట్లయితే టైగర్ లీప్ పాయింట్ ఉంది, రివర్స్ వాటర్ ఫాల్ ఉంది, వాల్కెనో ఉంది. ఇక్కడికి మీరు వెళ్ళారంటే ప్లేసెస్ టు విజిటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేయొచ్చు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. యాక్టివిటీస్ చూసుకున్నట్లయితే పారాగ్లైడింగ్ చేసుకోవచ్చు, గో కార్టింగ్ చేసుకోవచ్చు, కేవ్ని విజిట్ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్తో పాటు మీరు ఇక్కడ ప్లేస్ని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. 2 to 3 days కనుక మీరు చూసుకున్నట్లయితే హ్యాపీగా రైనీ సీజన్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. 24 అవర్స్ రెయిన్ ఫోర్కాస్ట్ కూడా ఉంటుంది లోనావలా ప్రదేశంలో జూన్ జూలైలో. సో మాన్సూన్ టైంలో వర్షాకాలాన్ని ఫుల్లెస్గా ఎంజాయ్ చేయాలనుకుంటే 2 to 3 days మీరు హ్యాపీగా లోనావలాకి వెళ్ళిపోయి మినీ వెకేషన్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన ఫుడ్ ఐటమ్ ఏంటంటే చిక్కీ. లోకల్గా చిక్కీ దొరుకుతుంది మనకి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో అమ్ముతారు. నార్మల్ జాగరీ చిక్కీ కానీ, నువ్వులతో చేసిన చిక్కీ కానీ, different different flavoured dry fruit chikki, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్డ్ చిక్కీస్ మీకు లోనావలో దొరుకుతాయి. మీకు డెఫినెట్గా అవకాశం వస్తే అవి టేస్ట్ చేసి చూడండి. అక్కడ అవి స్పెషల్, అలాగే చాలా వెరైటీగాను చాలా బాగుంటాయి టేస్ట్ చూడడానికి. సో ఇంకా బెస్ట్ టైం టు విజిట్ చూసుకున్నట్లయితే monsoon month June to September కనుక తీసుకున్నట్లయితే మీరు రెయిన్ఫాల్ని ఫుల్లెస్ట్గా ఎంజాయ్ చేయొచ్చు. 24 అవర్స్ కూడా రెయిన్ఫాల్ పడే రోజులు కూడా ఉంటాయి. అండ్ నార్మల్ సైట్ సీయింగ్కి మాత్రమే చూసుకున్నట్లయితే డిసెంబర్ టు ఫిబ్రవరి మీరు టార్గెట్ చేసి ఆ టైంలో కూడా వెళ్ళి చూసి రావచ్చు. సో చూసారు కదండి లోనావలా గురించి నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. డెఫినెట్గా ఆ ప్లేస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ సేకరించి నేను మీకు వీడియో చేస్తాను. మాధురి స్వర 8 ఇన్స్టాగ్రామ్ అకౌంట్, మీకు కంటెంట్ నచ్చినట్లయితే reel content please YouTube channel స్వరమాధురిని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచుకోండి. ఇంకొక మంచి వీడియో నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thank you for watching.